ఇందిరా మహిళా శక్తి సంబరాలు చెల్లెలా కడము మండలము. కడము మండలములోన ఇందిరా మహిళ శక్తి సంబరాలు చెల్లెలా. చెల్లెలా ఉలియో ఓ లచ్చ గుమ్మడి, ఉలియో ఓ లచ్చ గుమ్మడి. కూలినాలి చేసుకునే మహిళలంతా కలిసి మీరు సంఘాలుగా ఏర్పడి తూర్పు బాట పడదాము. తెలంగాణ ప్రభుత్వము కోటి మంది మహిళలకు వడ్డీ లేని రుణాలిచ్చి మహిళను మహారాణి చేసి కడము మండలములోన ఇందిరా మహిళ శక్తి సంబరాలు చెల్లెల. డ్వాక్రా సంఘాలకు అద్దె బస్సులందించే పురుషులతో సమానంగా మహిళలంతా ముందుండి 10 లక్షల సాయంతో ప్రమాద బీమాను ఇచ్చే ఉచిత బస్సు పథకమిచ్చి ఊరూర సంబరాలు కడము మండలములోన ఇందిరా మహిళ శక్తి సంబరాలు చెల్లెలా కడము. కుటీర పరిశ్రమలు పెట్టి ఓయమ్మలార అద్భుత శిక్షణనిచ్చే వేల కోట్ల రూపాయలతో వ్యాపారాలు చేయ ఆర్థికంగా ఎదగాలని ఓయక్కాలార ప్రోత్సహించే సర్కారు ఓయక్కాలార సంఘటితం అయ్యి మనం స్వశక్తితో ఎదగాలి. కడము మండలంలోన ఇందిరా మహిళ శక్తి సంబరాలు చెల్లెల, మహిళ శక్తి సంబరాలు చెల్లెల, మహిళ శక్తి సంబరాలు చెల్లెల. Okay, thank you.
Sir కొన్ని లక్షల మందికి అన్నం పెడుతున్నారు నాయకుడు. ఎందుకంటే ఒకటే ఒక మాట చెప్తా, తన కుటుంబంలో ఆడపిల్లకు కష్టం వస్తే అరగంట లేటుగా వస్తాడేమో కానీ తన నియోజకవర్గంలో ఉన్న ఆడపిల్లకు కష్టం వస్తే మాత్రం 5 నిమిషాల్లో మీ ముందుంటాడు. మీకున్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ తీర్చేస్తాడు రా బాబు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఇవాళ చూస్తే మనందరికీ తెలుసు, ఇప్పటిదాకా మనం బైక్ రేస్ చూసినాం, కార్ రేస్ చూసినాం, బస్సు రేస్ చూసినాం. కానీ ఆడవాళ్ళని విజయోత్సవంగా ముందరికి తీసుకుపోవడానికి ఫర్ the first time మన స్టేట్ లో కాంగ్రెస్ ముందరికి వచ్చింది. దుమ్ము దులుపుతుంది.
ముఖ్యంగా మహిళలు మహారాణులని ఇంట్లోనే చెప్పుకుంటున్నాం కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. కానీ మా సీఎం రేవంత్ రెడ్డి సార్ కలిసి మా వెడ్మ బొజ్జు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా అన్ని పథకాలు చేస్తున్నారు. మంచిగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు తీసుకొచ్చిండ్రు, అన్ని పథకాలు తీసుకొచ్చిండ్రు. ముఖ్యంగా ఆడవాళ్ళకు ఒకటే చెప్తున్నా, ఇందిరా మహిళా శక్తి కింద మీరు కిరాణా షాపులు పెట్టుకున్నా ఏవి పెట్టుకున్నా అవి నడుస్తాయో లేవో నాకు తెలియదు, కానీ బ్యూటీ పార్లర్ మాత్రం పక్కా నడుస్తుంది రాబాబు. మీరేసే పెయింట్కు మొత్తం ఎగ్దమ్ ఇప్పటికి చూస్తున్నా కదా నేను, రాష్ట్రంలోనే మన జిల్లా నెంబర్ 1 ఉన్నది. పైసలు తీసుకున్నట్లా కట్టుట్లా, మీరు ఎంతైతే తీసుకుంటారో అంత కట్టుండి మీకు ఇంకా లక్షలు కోట్లలో కూడా ఇచ్చేటటువంటి దిశగా గవర్నమెంట్ ముందటికి అడుగేస్తున్నది. మా వెడ్మ బొజ్జు సార్ కూడా అదే విధంగా మీకు సహకారం చేస్తాడు. ఒక్కసారి గట్టిగా ఎమ్మెల్యే సాబ్ గట్టిగా సపోర్ట్ కొట్టాలి. సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you.
ఇక ముఖ్యంగా దీని గురించి మన నందమూరి బాలకృష్ణ గారు చెప్తే ఎట్లుంటో చూద్దాం. ఫ్లూటు జింక ముందు ఊదు, మా వెడ్మ బొజ్జు సారు ముందు కాదు. మీ అందరికీ బ్యాంకులోకి వెళ్తే షూరిటీ కావాలంటారు, రుణాలు తీసుకోవాలంటే, లేదంటే ఆస్తులు పత్రాలు అంతస్తులు పెట్టమని అడుగుతారు. కానీ ఎలాంటి షూరిటీ లేదు, ఎలాంటి వడ్డీ లేదు. ఆడవాళ్ళ భవిష్యత్తే ధ్యేయంగా వడ్డీ లేని రుణాలు ఇస్తున్న ఏకైక పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. అంత గొప్ప పార్టీకి మీరు తప్పకుండా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి. స్త్రీ లేనిదే మరి ఒక అది ఏది ఓ చరిత్ర. అప్పట్లో ఇదే ఒక అది ఏది ఓ చరిత్ర. చరిత్ర రాయాలన్నా, చరిత్ర తిరగబడాలన్నా, ఆడవాళ్ళని ముందరికి తీసుకుపోవాలన్నా మరి ఒక దానితోనే సాధ్యం. ఏది మా ఇందిరమ్మ మహిళా శక్తితో సాధ్యం. అది ఏది మా అన్న వెడ్మ బొజ్జు గారితోనే సాధ్యం. కాబట్టి ఏదైనా సరే అన్నంతోనే సాధ్యం. మీరు ఏది కావాలన్నా ఒక్కసారి అన్నా అని పిలవండి. మీ అన్నైనా మీ దగ్గరికి వస్తాడో లేదో తెలియదు, కానీ మా వెడ్మ బొజ్జన్న 5 నిమిషాల్లో మీ ముందుంటాడు. మీకున్నటువంటి ప్రతి కోరికల్ని, మీకున్నటువంటి ప్రతి బాధని తీర్చే దిశగా ముందుకు పోతాడని తెలియజేసుకుంటూ thank you, thank you so much, thank you, thank you sir.